పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందంటే సహజంగానే కొంత వ్యతిరేక శక్తులు చాలా బలంగానే పనిచేస్తాయి. పవన్ కళ్యాణ్ గారు అందుకే చెప్పారు నిన్న విశాఖపట్నంలో జరిగినటువంటి ప్రెస్ మీట్లో, అదే ప్రీ రిలీజ్ సక్సెస్ మీట్లో కూడా ఆయన మాట్లాడింది ఏంటంటే, వాళ్ళు అంత ఎదురుదాడి చేస్తూ ఉన్నప్పుడు ఎందుకు చూస్తూ కూర్చోవాలి, మనం కూడా చేయాలి కదా అనేటువంటిది కార్యకర్తలకు ఒక సందేశం ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎప్పుడు కూడా ఏంటంటే ఆయన్ని పెద్ద స్థాయిలో ఊహించుకుంటారు. ఆ రేంజ్ ఇవ్వటం అనేది ఆ డైరెక్టర్లకి ఎవరికి సాధ్యమయ్యే విషయం కాదు. అంటే కళ్యాణ్ గారు ఇంకా ఇంకా బాగా ఎలివేషన్ ఇవ్వాలా, ఇంకా బ్రహ్మాండంగా చూపించాలా, అద్భుతంగా చూపించాలా, ఈయన చూపించిన తక్కువ అనే దానిపైన వీళ్ళే కొంత ఆ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే కొంత ఇంకా రావాల్సినంత రేంజ్ రాలేదు, రావాల్సినంత కళ్యాణ్ గారికి ఇవ్వాల్సినంత ఇవ్వలేదు అనేటువంటిది ఒక ఇది ఎప్పుడు కూడా వాళ్ళు వ్యక్తపరుస్తూ ఉంటారు. దాన్ని ఏంటంటే ప్రత్యర్థులు అవకాశంగా తీసుకుంటారు. సినిమా పైన వీళ్ళే రెండు రకాలుగా మాట్లాడుతున్నారు అనేటువంటి దాన్ని కూడా తీసుకోవటం జరుగుతుంది. వాస్తవంగా ఏంటంటే సినిమాని సినిమాలాగా చూస్తే ఫస్ట్ హాఫ్ అయినా సెకండ్ హాఫ్ అయినా క్లైమాక్స్ అయినా మూవీని మూవీలాగా చూస్తే ఖచ్చితంగా ఒక హిస్టారిక్ మూవీ, ఒక గతంలో జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ చుట్టూ తిరిగేటువంటి ఒక మూవీ కాబట్టి కొంతమంది ఏమో ముస్లిమ్స్కి వ్యతిరేకంగా తీశారని చెప్పి సిపిఎం వాళ్ళు దాన్ని చరిత్రను వక్రీకరిస్తూ తీశారు, ముస్లిమ్స్ వ్యతిరేకిస్తూ తీశారు, సమాజంలో వర్గ వైషమ్యాలు రెచ్చగొడుతున్నారు అనేటువంటిది ఆ కమ్యూనిస్టులు వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. మరో పక్కనేమో వైసీపీ వాళ్ళు బైకాట్ హెచ్హెచ్ అని ఒక హ్యాష్ ట్యాగ్ పెట్టి హెచ్హెచ్ఎంఈ బైకాట్ అని చెప్పి వాళ్ళు ఒక ఇది చేసి వాళ్ళు ఏదో ప్రయత్నం చేశారు. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా మొదటి రోజు ఈ రోజుల్లో 100 కోట్లు గ్రాస్ని అయితే కలెక్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. అంటే సినిమా మ్యాక్సిమం శనివారం ఆదివారం నాటికి బ్రేక్ ఈవెన్కి వస్తుంది అనేటువంటిది ట్రేడ్ వర్గాల అంచనా. మొదటి రోజు ప్రీమియర్ షోలు పడే దాంట్లో కూడా పుష్ప 2 రికార్డులను కూడా అధిగమించింది అని. పుష్ప 2 11 పాయింట్ సంథింగ్ ఏదో క్రోర్స్ అయితే 13 క్రోర్స్ దాకా హరిహర వీరమల్లు కలెక్ట్ చేసింది. కాబట్టి ఏంటంటే ఫస్ట్ డే రికార్డ్ని క్రియేట్ చేసింది. సినిమా పైన కొంత నెగిటివ్ ట్రోలింగ్ వెనక లేకపోతే సినిమా నెక్స్ట్ రేంజ్కి వెళ్ళిపోయేది. ఏదేమైనప్పటికీ ఏంటంటే సినిమా చూసి వచ్చినటువంటి ఆడియన్స్ అయితే సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సినిమా బాగానే ఉంది, ఒక చాలా తెలియని విషయాలు తెలియజేశారు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా అద్భుతంగా ఉంది, విఎఫ్ఎక్స్ వర్క్ ఏదో సెకండ్ హాఫ్లో సరిగ్గా చేయలేదు అనేటువంటిది ఒక కంప్లైంట్. అంటే ఏంటంటే సహజంగా సినిమా మొత్తం చూస్తే ఎక్కడో చోట ఏదో ఒక లోపం లేకుండా ఏ సినిమాలో ఉండదు. న్యాచురల్గా సినిమాని సినిమాలాగా చూస్తే ఏం ఇబ్బంది ఉండదు. కాకపోతే ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమా కాబట్టి ప్రతిదాన్ని పట్టి పట్టి చూడటం, దీంట్లో ఇది ఉంటే బాగుండేది, దాంట్లో అది ఉంటే బాగుండేది అనేటువంటి ఒక రకమైన దీంతో అది కొంత ప్రచారానికి లోనవుతుంది. ఆ రకమైనటువంటి కొంత నెగిటివ్ షేడు, నెగిటివ్ క్యాంపెయిన్ కూడా ఒక పక్కన నడుస్తూ ఉన్నటువంటిది మనం గమనించవచ్చు. ఏదేమైనప్పుడు ఒకటి ఏంటంటే వైసీపీ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా సినిమానైతే ఎక్కడా కూడా ఆపగలిగిన పరిస్థితి వాళ్ళకి లేదు. అధికారంలో ఉన్నప్పుడే ఆపలేకపోయారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయగలుగుతారులే. కానీ కాకపోతే వాళ్ళు ఉక్రోషం, వాళ్ళ యొక్క దీన్ని తట్టుకోలేక వాళ్ళు ఏదో ఒక ప్రయత్నం చేశారు, కానీ వాళ్ళు ఫెయిల్ అయ్యారు. ఏదేమైనప్పటికీ ఏంటంటే టోటల్గా ఓవరాల్గా చూస్తే మూవీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హైప్కి లేదా పవన్ కళ్యాణ్ గారు చేసిన పబ్లిసిటీకి ఎప్పుడు ఏ మూవీకి చేయకుండా ఈ మూవీని ఆయన ప్రత్యేకించి నిర్మాతను కాపాడాలనే ఉద్దేశంతో ఏదైతే ఆయన క్యాంపెయిన్ చేశారో, ఏదైతే ఆయన పబ్లిసిటీ చేశారో అది ఖచ్చితంగా మూవీకి హెల్ప్ అయింది. ఖచ్చితంగా డైరెక్టర్ అయితే ప్రొడ్యూసర్ అయితే సేఫ్, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. మేబీ ఆదివారం నాటికి వీకెండ్స్ 2 డేస్ ఉన్నాయి కాబట్టి శనివారం ఆదివారం ఖచ్చితంగా ఆదివారం నాటికి ఇది సేఫ్ జోన్లోకి వస్తుందని చెప్పి ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఒకటి ఏంటంటే కొంత వ్యతిరేక క్యాంపెయిన్ కనుక లేకపోతే రికార్డులు సృష్టించేటువంటి అవకాశమే ఉంది. రిపీటెడ్ ఆడియన్స్ కూడా పెరుగుతున్నటువంటి వాతావరణాన్ని కూడా మనం గమనించవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.